Samantha wedding ring ఏం చేసిందో తెలుసా? samantha ఇప్పుడిప్పుడే హెల్త్ అండ్ పర్సనల్ ఇష్యూస్ నుండి బయటపడి వెబ్ సిరీస్లతో ఇతర బిజినెస్లతో బిజీగా ఉంది. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ ని, మెమరీస్ ని షేర్ చేస్తూ ఉంటుంది. అయితే టూ థౌజండ్ సెవెంటీన్ లో నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఎంతో అన్యోన్యంగా ఉంటూ బెస్ట్ కపుల్ అని పేరు తెచ్చుకున్న ఈ జంట ఏమైందేమో తెలియదు కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్ లో divorce తీసుకుని ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చారు. ఇప్పటికీ ఫ్యాన్స్ ఆ న్యూస్ ని నమ్మలేకపోతున్నారనే చెప్పాలి. యాక్చువల్ గా శామ్ అండ్ చై పెళ్లి హిందూ అండ్ క్రిస్టియన్ రెండు సంప్రదాయాల్లో జరిగింది. ఆల్రెడీ వైట్ వెడ్డింగ్ గౌన్ ని samantha బ్లాక్ డ్రెస్ గా రీపర్పస్ చేయించింది. ఇప్పుడు వెడ్డింగ్ రింగ్ ని కూడా సరికొత్తగా మార్చేసుకుంది. Three carat diamond wedding ring ని చైన్ పెండెంట్ లాగా మార్చేసుకుని మెడలో వేసుకుంది. రీసెంట్ గా చెన్నైలో ఒక ఈవెంట్ కి వెళ్ళినప్పుడు కూడా ఆ చైన్ తోనే కనిపించింది. అలాగే ఈ మధ్య ఏ ఈవెంట్ కి వెళ్ళినా ఆ పెండెంట్ చైన్ లోనే కనిపిస్తుంది. దాంతో నెటిజన్స్ సూపర్ శామ్ భలే ఐడియాస్ ఉన్నాయి మీ దగ్గర అంటూ కమెంట్స్ పెడుతున్నారు. మ్యారేజ్ కి సంబంధించిన ఈ గౌన్ రింగ్ రీపర్పస్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మరిన్ని సెలబ్రిటీ అప్డేట్స్ కోసం please do not forget to subscribe the S R General Talks.